ఓకే బ్రదర్, అంటే మీరు చెప్పింది ఏంటంటే నరుణ్ణే కాదు ఆకాశ పక్షుల్ని భూజంతువుల్ని కూడా దేవుడు నేలమంటితో నిర్మించారని చెప్తున్నారు. ఓకే, నేలమంటితో నిర్మించారు అనుకుందాం. మరి మనుషులకి జంతువులకి తేడా ఇక్కడ ఎలా తెలుస్తుంది మనకి? మనలో జీవాత్మ ఉందని చెప్పడం జరుగుతుంది. మరి వాటిలో జీవం ఉందా, జీవాత్మ ఉందా? లేదు బ్రదర్, వినండి, నా మాట వినండి. వాటికి కూడా జీవాత్మ ఉంది. వాటి నాసికారంధ్రాల్లో కూడా దేవుడు జీవవాయువుని ఊదాడు. మీరు ఆదికాండం 7వ అధ్యాయము ఒకసారి 15వ వచనం చూడండి బ్రదర్. జీవాత్మ గల సమస్త శరీరంలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవాహు వద్దకు ప్రవేశించెను. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? జీవాత్మ గల శరీరంలో రెండేసి చొప్పున ఓడలోకి ప్రవేశించడం జరిగిందని చెప్పడం జరిగింది. అంటే.